Welcome to Om Lalitha Channel. Thank you very much for watching this channel videos. Please like this channel videos and subscribe. If you like this videos information, please share to your near and dears. ఓం నమ శివాయ. జై గురుదేవ దత్త. శ్రీ మాత్రే నమః. స్వయంగా మహావిష్ణువు తెలియజేసిన Shiva పూజ విధానము. వీలున్న వారందరూ మీ శక్తి మేరకు ఈ పూజా విధానంలో మహాదేవుని పూజించి తరించండి. ఒకటి, తామర పూలు బిల్వపత్రాలతో శంఖ పుష్పాలతో Shiva శ్రద్ధతో అర్చిస్తే సంపదలు లభిస్తాయి. శతరేకులున్న తామర పువ్వులతో అవి హిమాలయాల్లో ఉంటాయి. Shiva భక్తి శ్రద్ధలతో పూజిస్తే అర్చిస్తే ఒక్క సంవత్సరంలో మహద్ ఐశ్వర్య సంపన్నుడవుతాడు. రెండవది, తామర పూల రేకులని విడదీసి Shiva శత అష్టోత్తరం నూట ఎనిమిది నామాలతో శ్రద్ధగా నమః పలుకుతూ ఒక్కో నామానికి ఒక్కో తామర రేకు వేస్తూ పూజించాలి. ఫలితము మహాపాపాలు తొలగి సంపదలు వస్తాయి. మూడవది, పదకొండు రోజులు విడిచిపెట్టకుండా Shiva ఏ రోజుకా రోజు ఇరవై తామర పువ్వులు వెయ్యి మారేడు దళాలతో అర్చిస్తే ఈశ్వరుడు సంపూర్ణ ప్రీతి చెంది ఎప్పుడు ఏది కావాలో క్రమంగా తీరుస్తాడు. నాలుగో పూజ, మంచి పదవి కావాలంటే పది కోట్ల పుష్పాలతో పార్థివ శివలింగార్చన చేస్తే అద్భుతమైన పదవి లభిస్తుంది. పార్థివలింగానికి చందనం పూసి అభిషేకించి జలంతో కూడా అభిషేకం చేస్తే అనుకున్న పని తొందరగా ఫలిస్తుంది. కోరికలు ఉన్నంత వరకు భౌతిక పూజ తప్పనిసరిగా చేయాలి. ఐదో పూజ, మారేడాకులను నీటితో కడిగి పదిహేను రోజులు Shiva పూజకి వాడవచ్చు. దొరికినప్పుడు మాత్రమే, దొరకనప్పుడు మాత్రమే. Shiva మంత్రసహితంగా మారేడు దళాలతో ఒక్క దళంతో పరమశివుని పూజిస్తే శారీరక ఆరోగ్యం, మనశ్శాంతి, కైవల్యం ప్రసాదిస్తాడు. గురుపదేశ మంత్రంతో చేయవచ్చు. ఒక్క నామానికి ఒక్క దళం వేస్తూ పూజించాలి. ఆరో పూజ, ధూపం వల్ల భౌతిక సంపదలు పెరుగుతాయి.
దీపం వల్ల జ్ఞానవృద్ధి, ఆర్ఘ్యం, పాద్యం, హారతి, ప్రదక్షిణ, నమస్కారం ఈ ఐదింటిని ఈశ్వరుడికి సమర్పిస్తే ఆ క్షణమే మహాపాపాలు తొలగిపోతాయి. అర్చనానంతరం మృష్టాన్న భోజనం ఎవరికైతే పెడితే కైలాసాన్ని ప్రసాదిస్తాడు. ఏడు. కారాగార విముక్తికై శివలింగానికి ధూపం, దీపం, నైవేద్యం సమర్పించి శంఖపూలు, బిల్వపత్రాలు లక్ష పత్రాలకు తక్కువ కాకుండా Shiva భక్తితో అర్చిస్తే జైలు నుంచి విముక్తి పొందుతారు. ఎనిమిదవ పూజ. తాజా పూలతో Shiva పూజిస్తే విద్య పొందుతారు. ఆవు నేతితో అభిషేకిస్తే వాక్శుద్ధి, తేనెతో అభిషేకిస్తే మధుర కంఠంతో సంగీతం వస్తుంది. తొమ్మిది. శత్రువులు మిత్రులుగా అవ్వాలంటే అష్టమి చతుర్దశి తిథుల్లో ఒక్క లక్ష బిల్వపత్రాలతో శంఖ పుష్పాలతో భక్తితో Shiva అర్చిస్తే శత్రుపీడ పోతుంది. కీర్తి కావాలంటే సహస్ర తులసి దళాలు పరమశివునికి సమర్పించాలి. పదో పూజ. జ్ఞానం కావాలంటే సదాశివనామం అనంతంగా మానసికంగా జపించాలి. పరమేశ్వరుడి ముందు కదలకుండా ఇరవై నాలుగు నిమిషాలు ఎవరితో మాట్లాడకుండా Shivuడిపై మనస్సుని నిలిపి ధ్యానిస్తే ఈ జన్మలో మోక్షం కూడా కలుగుతుందంట. పదిహేను. ఐదు లక్షల పర్యాయాలు ఒక మనిషి జీవిత పర్యాంతంలో మహామృత్యుంజయ మంత్రం జపిస్తే Shivuడిలో ఐక్యమవుతాడు. పదకొండు రోజులు ఒక్కసారి బిల్వం, ఒకసారి తులసి దళాలను వేస్తూ Shiva సహస్రనామాలు చదువుతూ ఈశ్వరుడిని సమర్పిస్తే Shiva దర్శనం తప్పక లభ్యమవుతుంది. పన్నెండు. స్త్రీ రజస్వల అయిన ఐదవ రోజు స్నానానంతరం శ్రీరామాయణం, లలితా సహస్రనామాలను పఠిస్తే సత్సంతానం కలుగుతుంది. భర్త పోయిన స్త్రీ భక్తితో లలితా సహస్రనామం పఠిస్తే ఏ జన్మలోనూ వైధవ్యం పొందదు. రాత్రిపూట పఠిస్తే భర్త వశం అవుతాడు. పదకొండవ పూజ.
దర్భలతో ఈశ్వరుడిని శివనామాలతో అర్చిస్తే ముక్తి. ఆయుర్దాయం కోసం రెండు గరికలు కలిపి Shiva నిపై వేస్తూ పూజించాలి. యథాశక్తి దానం అర్చనానంతరం చేస్తే ఆ పూజ ఫలం అధికం అవుతుంది. పద్నాలుగో పూజ. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు భర్త ఉమ్మెత్త పువ్వులతో పదిహేను రోజులు ఈశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో అర్చిస్తే చురుకైన సంతానం కలుగుతుంది. ఎర్ర కాండ ఉన్న ఉమ్మెత్త పువ్వులతో Shiva ణ్ణి అర్చిస్తే జ్ఞానబుద్ధివంతుడు, యోగ్యుడైన వాడు, మాతృపితృ భక్తి కలిగిన పుత్ర సంతానం కలుగుతుంది. పదిహేనవ పూజ. అవిసె అగస్త్య పూలతో అవిసె పూలతో పూజిస్తే మహాకీర్తి వస్తుంది. ఒక్క నెల రోజుల తులసి దళాలతో ఈశ్వరుణ్ణి అర్చిస్తే భుక్తి ముక్తి లభిస్తుందని జిల్లేడు కర్ర కలువ పూలతో ఉత్తరేణి ఈ మూ మూడింటితో Shiva ణ్ణి అర్చిస్తే బల బల పరాక్రమాలు లభిస్తాయి. ఎర్ర గులాబీలతో పూజిస్తే శత్రువు తనంత తానే నశిస్తాడు. సింధూర పూలతో పూజిస్తే పాండిత్యం లభిస్తుంది. పదహారవ పూజ. ఆయాస ఉబ్బస రోగాల తక్షణ ఉపశమనానికి ఎర్రగన్నేరు పూలతో భక్తి శ్రద్ధలతో అర్చించాలి. జాజి పువ్వులతో ఈశ్వరుని పూజిస్తే వాహన సౌకర్యం, జమ్మిపత్రితో Shiva ణ్ణి అర్చిస్తే ముక్తి లభిస్తుంది. కొండ గోగు పూలతో పూజ వలన మంచి వస్త్రాల ప్రాప్తి కలుగుతుంది. పదిహేడవ పూజ. పురుషుడికి మంచి భార్య కావాలంటే వికసించిన నవమల్లెలను Shiva కి సమర్పించాలి. స్త్రీకి మంచి భర్త కావాలంటే మల్లె మొగ్గలతో పూజించాలి. జీవిత భాగస్వామి జీవిత భాగస్వామి అనుకూలమైన వారు లభిస్తారు. పద్దెనిమిదవ పూజ. జీవితాంతం స్వగృహ ప్రాప్తి భాగ్యం నిలవాలంటే మూడి వరి వడ్ల ధాన్యాన్ని రెండు చేతుల గుప్పెళ్ళతో వేస్తూ ఈశ్వరుని మంత్రంతో అభిషేకించాలి. వావిలి పూలతో పూజ వలన నిర్మలమైన మనస్సు, అశాంతి లేని మనస్సు లభిస్తుంది. పంతొమ్మిదవది పూజ. కార్తీక మాసంలో ఈశ్వరుడికి లక్ష బిల్వార్చన అనుకున్న కోరికలను సక్రమంగా మార్చి ఈశ్వరుడు అనుగ్రహిస్తాడు. నల్ల ఆవాల రాజిక పువ్వులతో నల్ల ఆవాల రాజిక పువ్వులతో అర్చిస్తే తక్షణం శత్రుపీడ తొలగుతుంది.
ఇరవయో పూజ. చంపకం అంటే సంపంగి, కేతకం మొగిలి పూలు విడిచి మిగతా పుష్పాలను ఈశ్వరుడికి సమర్పించవచ్చు. చంపకం సంపంగి, అదే సంపంగి, కేతకం అంటే మొగిలి, ఈ పూలను మాత్రం సమర్పించకూడదు. మిగతా పుష్పాలను ఈశ్వరుడికి సమర్పించవచ్చు. Shiva పురాణం ప్రామాణికంగా రుద్రాధ్యాయంతో తరచు Shiva అభిషేకిస్తూ ధాన్య పుష్పాలతో చేసిన అర్చనకి ఈశ్వరుడు ఎక్కువ సంతోషిస్తాడు. ఇరవై ఒకటవది. జ్వరబాధ నివారణకు ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు ఆవు పాలలో పంచదార కలిపి Shiva పార్థివలింగానికి అభిషేకించి ఆ తీర్థం పుచ్చుకున్న ఆ స్థితి నుంచి బయటపడతారు. వృద్ధులైతే ఉత్తమ లోకాలు పొందుతారు. ఇరవై రెండవ పూజ. వృద్ధాప్యంలో పోయిన జ్ఞాపక శక్తి పెరగాలంటే శివలింగాన్ని పంచదార కలిపిన పాలని సన్నని ధారగా పోస్తూ అభిషేకించి ఆ తీర్థాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే తిరిగి జ్ఞాపక శక్తితో బుద్ధి చురుకుగా ఉంటుంది. ఇరవై మూడవ పూజ. శివలింగంపై తెల్లని వస్త్రం పరిచి నల్ల ఆవాలు ఎనిమిది కిలోలు అభిషేకం చేస్తే ఎంతటి భయంకర శత్రుపీడైనా నశిస్తుంది. తెల్ల ఆవాలతో Shiva అర్చిస్తే శత్రువు కూడా మిత్రుడవుతాడు. ఇరవై నాలుగవ పూజ. కంది పువ్వుల రేకులతో Shiva పూజిస్తే భార్యాభర్తల మధ్య, బంధువుల మధ్య, దాయాదుల మధ్య ఆత్మీయ ఐకమత్యం బలపడుతుంది. ఇంట్లో గొడవలు పోయి ప్రశాంతత కోసం Shiva గోముఖ పాత్రతో నల్ల నువ్వుల నూనెని దార పాత్రలో వేసి కలిసి ఉండాలనే భక్తితో అభిషేకించిన ఇంట్లో ప్రశాంతత ఉంటుంది. ఇరవై ఐదు. సంపెంగ నూనె సువాసనతో అభిషేకిస్తే వాహన భజన వస్త్ర భోగాలు లభిస్తాయి. ఆవాల నూనెతో Shiva అభిషేకిస్తే మోకాళ్ళ నొప్పులు తొలగుతాయి. క్షయ దీర్ఘ వ్యాధులు పోవాలంటే పదకొండు సోమవారాల్లో Shiva తేనెతో అభిషేకించాలి. ఇరవై ఆరవ పూజ. చెరుకు రస అభిషేకంతో చెరుకు రసం అభిషేకంతో అభిషేకిస్తే ఆనందాన్ని ప్రసాదిస్తాడు ఈశ్వరుడు. గంగా అభిషేకంతో భుక్తి ముక్తిని పొందుతాము. మనస్సుతో చేసే ప్రతి కైంకర్యంలో ఈశ్వరుడు ప్రీతి చెందుతాడు. భక్తి శ్రద్ధలతో ఈశ్వరుడు ఉన్నాడని సంపూర్ణ విశ్వాసంతో అర్చన చేస్తే శుభాలు ప్రాప్తిస్తాయి.
జై గురుదేవ దత్త. Shiva జై శివోం దత్త. జై లలితోం దత్త. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ Paramatma దత్తప్రభు చరణారవిందార్పణ వస్తు, శివార్పణ వస్తు, లలితార్పణ వస్తు. ఈ పూజలు ప్రశాంతంగా ఓపిక కొద్దీ చేసుకోగలరు. చేసుకొని ధ్యాన మార్గంలోకి వచ్చి దత్తయోగ సాధనలో దత్తయోగ సాధనలో తెలుసుకొని ధ్యానం చేసి జీవితం చరితార్థం చేసుకోగలరు. జై గురుదేవ దత్త. దత్తార్పణం.